బొజ్జా దశరథరామిరెడ్డి, అధ్యక్షుడు, Rayalaseema Saaguneeti Sadhana Samithi. ఈరోజు మేము హంద్రీనీవా ప్రాజెక్టులో కర్నూలు జిల్లాకు అత్యధికంగా 80,000 ఎకరాలకు ఆయకట్టు రావాల్సి ఉంటే అందులో కీలకంగా పందికోన రిజర్వాయర్ నుండి 61,400 ఎకరాలు రావాలి. ఈ ప్రాజెక్టులో కీలకమైన కుడి కాలువ చివరి నుండి పై వరకు చూసుకుంటూ వచ్చాము. మేము ఇక్కడ ఎక్కడ కూడా ఒక ఎకరాకు కూడా పంట కాలువల ద్వారా నీరు వచ్చిన పరిస్థితి మాకు కనపడలేదు. మరి చాలా చోట్ల మేము చూస్తే కాలువలే తవ్వలేదు, ఉప కాలువలు కూడా తవ్వలేదు. పంట కాలువల సంగతి అసలు పంట కాలువలే లేవు, ఉప కాలువలు లేవు. ఈరోజు తెన్నెకల దగ్గర చూస్తే 2 కిలోమీటర్ల దూరం ఉప కాలువలు కూడా లేని పరిస్థితి ఒకటి ఉంది. అదేవిధంగానే మనం ఒక చోట ఒక కర్నూలు బళ్ళారి రోడ్డు క్రాస్ చేసే చోట చిన్న ఒక పైప్ వేసుకొని నీళ్లు దాటించుకుంటూ కొంత నీళ్లు చెరువుకు పంపించుకునే కార్యక్రమాన్ని ఆ రైతులు చేసుకున్నారు. అది కూడా ఎత్తిపోసుకుంటున్నారు. అంటే ఈ రోజు ఎవరైనా 6,000 నుండి 7,000 ఎకరాలు ఈ ప్రాజెక్టు కింద ఈ 61,000 ఎకరాలు ఎత్తిపోసుకున్నారంటే వాళ్ళు దాదాపు 25,000 నుండి 30,000 రూపాయలు ఒక ఎకరాకు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈరోజు వ్యవసాయంలో అసలే లాభం లేని రోజుల్లో నీటికే 25,000 నుండి 30,000 రూపాయలు ఎత్తిపోసుకోవడానికి ఖర్చు పెడితే వాళ్ళ జీవించగలరా అనేది పాలకులు ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఎందుకు వచ్చాం హంద్రీనీవాకు అని అంటే, ఈరోజు ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటుంది. కుప్పానికి అంటే హంద్రీనీవా ప్రాజెక్టులో చివరైన కుప్పానికి నీళ్లు ఇచ్చాం, మా ప్రభుత్వమే ఈ ప్రాజెక్టును మొదలుపెట్టింది, మా ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తి చేసింది, చివరి వరకు నీళ్లు ఇచ్చామని చెప్పి డమ్కాలు డమ్కాలు కొట్టుకుంటూ ప్రచారం చేస్తున్న సందర్భంలో ఆ పార్టీకి ఉన్న సైకో ఫ్యాన్స్ అంతా కూడా సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా హంద్రీనీవా కింద నీళ్లు ఇచ్చేసాం, గండికోట కూడా నీళ్లు ఇచ్చాం, ఈ సంవత్సరం మేము నీళ్లు ఇవ్వాల్సిందంతా కూడా కుందు నదిని బాగా వెడల్పు చేసి సోమశిలకు నీళ్లు తీసుకోవడమే చివరి అంశం అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము ఈరోజు రాయలసీమలో దాదాపు 5 లక్షల ఎకరాలు భూసేకరణ కింద ఇచ్చాం. పంట కాలువలకు కానీ లేదా ప్రధాన కాలువలకు కానీ రిజర్వాయర్లకు కానీ శ్రీశైలం బ్యాక్ వాటర్ మీద ఆధారపడిన ప్రాజెక్టులకు హంద్రీనీవా ప్రాజెక్టులు కావచ్చు లేదా జీఎన్ఎస్ఎస్ కావచ్చు, తెలుగు కావచ్చు. కానీ ఈ ప్రాజెక్టుల ద్వారా 14 లక్షల ఎకరాలకు నీళ్లు పారవలసి ఉంటే 2 లక్షల ఎకరాలకు కూడా నీళ్లు పారడం లేదు. అంటే మేము ఇచ్చిన త్యాగం ఏమైపోయింది? ఆ 12 లక్షల ఎకరాలకు నీళ్లు రావాల్సిన దాంట్లో ఈరోజు మనం చూస్తే ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు 98% పూర్తి చేస్తాం, 90% పనులు పూర్తి చేసామని. ఆ 2% పనులు ఈరోజు మేము తెర్నకెల దగ్గర చూస్తే 1.5 కిలోమీటర్లు అది 2% 5% పనులు పెండింగ్ ఉండడం వల్ల, ఆ 2% పనులు పెండింగ్ ఉండడం వల్ల తెర్నకెల్లుకు పక్కన ఉన్న ఇంకొక విలేజ్కి 8,000 ఎకరాలు నీళ్లు పారని పరిస్థితి ఉంది. అంటే 100కి 100% పనులు పూర్తి చేస్తేనే ప్రాజెక్టు పూర్తి అవుతుందన్నది చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? ఈ ప్రభుత్వానికి తెలియదా? అయితే ప్రపంచానికంతా చెప్పడం 98% పూర్తి చేసామంటే ప్రపంచమంతా 98% నీళ్లు పారుతుందేమో అనుకుంటారు. ఆ కాలువకు లింకే లేకుండా పోయిన పరిస్థితి ఉన్నాయి. అది పూర్తి చేయడానికి 210 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటే ఒక్క పైసా నిధులు ఇవ్వకుండా ప్రతిపాదనలు పంపించాం, రాగానే మీ తలరాతలు మారుస్తామన్నట్టుగా ప్రభుత్వ అధికారులు స్టేట్మెంట్ ఇస్తూ, అదేవిధంగా లోకేష్ బాబు గారు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ నేను ఆ ప్రాంతాన్ని అంతా చూశాను, నా హృదయం ద్రవించింది, డబ్బులు ఇస్తాం, దాని ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే ఎప్పుడు చేస్తారు?
జాతికి అంకితం చేసిన తర్వాత ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టి 40 ఏళ్ళు అయింది. జాతి అంకితం చేసి 2012 చేస్తే 13 సంవత్సరాల తర్వాత కూడా ఒక్క అడుగు ముందుకు పడకుండా కేవలం మాటలతో మభ్యపరుస్తున్న నేపథ్యం ఒకవైపు అయితే, ఇదంతా పూర్తి చేసేసాం, నేనే చేసామని అబద్ధ ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రతి ప్రాజెక్టు దగ్గరికి సందర్శన కోసం పోతున్నాం, ఆ రైతాంగంతో మాట్లాడిస్తున్నాం. ఆ సందర్భంలో ఇక్కడికి వచ్చాం. సమాజానికి అంతా కూడా మీరు తెలియజెప్పాల్సిన అవసరం ఒకటే ఒకటి, పాలకులు అబద్ధాలు చెబుతూ 2014 నుండి వచ్చిన పాలకులంతా కూడా అబద్ధాలు చెప్పుకుంటూ మోసపుచ్చుతూ వాళ్ళు మట్టి పని చేయడం, కొత్త కాలువలు తవ్వడం, కొత్త ప్రాజెక్టులు కట్టుకోవడం, డబ్బులు తీసుకోవడమే పరమావధం తప్ప ప్రాజెక్టులు పాలకులు ప్రజల కోసం కాదు, పాలకులు ధనదాహం కోసం, వాళ్ళు వచ్చే ఎలక్షన్ల కోసం, డబ్బుల కోసమే కానీ ప్రజల సంక్షేమం చూడడం లేదనేది సమాజం ముందు ఉంచడం కోసం అని చెప్పి ఈరోజు వచ్చాం. దానికి మీ సహకారం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
అంటే ఇప్పుడు చిన్న పిల్లకాలు పూర్తి అవ్వకుండా యథావిధిగా అది కొనసాగుతున్నాయి. కానీ పూర్తి అయిపోయిందని ప్రభుత్వం చెప్తా ఉంది. అంటే దీని మీద ఎలా చెప్పవచ్చు? ఎందుకంటే చాలా పొలాలు ఏమవుతుందంటే పిల్లకాలువ తవ్వడంతో సొంత రైతులు తవ్వుకోవడంతో రైతులు నష్టపోతున్నారు. అక్కడ పొలాల నుంచి నీరు పారి పంట నష్టపోతుంది.
ఇక్కడ పత్రికా మిత్రులు ఒక ప్రశ్న అడిగారు. పాలకులేమో మేము పల్లె కాలువలు తవ్వాము, పంటలకు నీళ్ళు వస్తున్నాయి అంటున్నారు. మా కళ్ళకు పొరలేమో కమ్మేమో నాకు తెలియట్లేదు, మాకైతే కనపడలేదు. మాకు పొరలు కమ్మి ఉంటే ఆ రాజకీయ నాయకులు, ఆ పార్టీలు లేదా ఆ ప్రతినిధులంతా కూడా మాతో పాటు వచ్చినా లేదా వాళ్ళు రమ్మని చోట మేము వస్తాం. మా పొరలను తొలగించేసి ఎక్కడ నీళ్లు పారుతున్నాయో చూపిస్తే మేము సుహృదయంగా దాన్ని ఒప్పుకుంటూ మేము తప్పుగా మాట్లాడామని చెప్పి బహిరంగ ప్రకటన చేస్తాం. చివరి ఆయకట్టు వరకు కూడా ఎక్కడికి కూడా నీళ్లు పారడం లేదు. అదేవిధంగానే ఈ సందర్భంలో మేము ఒకటి చెప్తున్నాం, ఈ కార్యక్రమం మొదలు పెట్టాం. రాయలసీమలో ఉన్న ప్రతి ప్రాజెక్టు చేస్తాం. నెక్స్ట్ వచ్చే కార్యక్రమం ఆలూరు ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన దాంట్లో ఆ కార్యక్రమాన్ని చేపడతాం. వేదవతి దగ్గర కూడా వాస్తవంగా జరిగింది ఎంతో అనేది కూడా ప్రపంచానికంతా తెలియజేసే కార్యక్రమాన్ని చేపడతాం. వచ్చే 3-4 నెలల కార్యక్రమంలో రాయలసీమలో జరుగుతున్న అన్యాయాలన్నీ కూడా ప్రపంచం ముందు ఉంచడానికి కోసం మేము ప్రయత్నం చేస్తాం. మేము తప్పు చేస్తున్నాం, మా కళ్ళకు పొర కప్పింది అనుకుంటే మా పొరను తొలగించడానికి చంద్రబాబు నాయుడు గారైనా స్వయంగా రావచ్చు, లోకేష్ బాబు గారైనా రావచ్చు, లేదా ఇరిగేషన్ మినిస్టర్ అయినా రావచ్చు, లేదా ఈ ప్రాంతంలో ఉన్న మినిస్టర్ కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ వచ్చినా కూడా సాదరంగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం వారిని అందరినీ కూడా.